హాయ్ అండి. ఎక్కువ మసాలాలు ఏం లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా కొత్తగా మటన్ని ప్రిపేర్ చేసుకునే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఇలా సింపుల్ ప్రాసెస్లో మటన్ని ప్రిపేర్ చేసుకోండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్ అండి. చపాతీ పూరీలోకి రైస్లోకి మంచి గ్రేవీతో చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ప్లీజ్ అండి. వీడియో మొత్తం చూసి స్కిప్ చేయకుండా నచ్చినట్టయితే లైక్ చేయకుండా అయితే వెళ్ళకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ చెక్ చేసి మీకు కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టేస్టీ రెసిపీ చూసేద్దాము. ఇక్కడ నేనైతే కేజీ మటన్తో కర్రీ చేస్తున్నానండి. నీట్గా వాష్ చేసుకొని దీనికి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారము, మూడు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, ఒక టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇక్కడ నేనైతే రెండు టీ స్పూన్లకి కొంచెం ఎక్కువ వేసానండి. ఒక రెండు టేబుల్ స్పూన్లకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా తీసుకుందైతే చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని ముక్కలకి కారం ఉప్పు పట్టేలాగా ఇలా మంచిగా కలుపుకొని ఒక అరగంట పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ కానీ గిన్నె కానీ తీసుకొని దానిలోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లకి ఆయిల్ వేసుకొని ఇలాచీ, లవంగం, చెక్క కొద్ది కొద్దిగా వేసుకొని అవి వేగిన తర్వాత ఒక రెండు మూడు ఉల్లిపాయలు, చిన్న సైజ్ అయితే మూడు తీసుకోండి, పెద్ద సైజ్ అయితే రెండు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉల్లిగడ్డ కొంచెం మెత్తబడిన తర్వాత ఒక గుప్పడు పుదీనా వేసుకోండి. పుదీనా అయితే అస్సలు స్కిప్ చేయకండి, మటన్లోకి పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ మంచిగా వేగి కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాత అప్పుడు ఒక టేబుల్ స్పూన్కి అల్లం పేస్ట్, ఒక టీ స్పూన్కి పసుపు కూడా వేసుకొని అల్లం పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత మనం కలిపెట్టుకున్న మటన్ని వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో పీసెస్ అంతా బాగా వేగాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ముందే వాటర్ వేయడం కానీ అలా చేయకుండా మంచిగా ఆయిల్లో వేగి ఇలా వాటర్ అంతా రిలీజ్ అయ్యి దగ్గరికి కుక్ అవుతున్నప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో మనకి mutton కూడా ఉడికిపోయి ఉంటుంది. రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి ముక్క ఉడికేంత వరకు. ఇందులోకి వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఓన్లీ పీసెస్ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోండి. మీరు గిన్నెలో అయితే వాటర్ ఎక్కువ పడుతుంది, కుక్కర్లో అయితే వాటర్ తక్కువ పడుతుంది. చూడండి, పీసెస్ మునిగేంత వరకే వాటర్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక వన్ టీ స్పూన్కి గరం మసాలా కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ముక్క కూడా ఉడికింది చూడండి. మంచి mutton అయితే లేతగా ఉన్నది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లేతగా ఉంటే మూడు విజిల్స్ సరిపోతుందండి. mutton ముదిరిందైతే నాలుగైదు విజిల్స్కైనా పెట్టుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎంత సింపుల్గా చాలా టేస్టీగా ఉండే కర్రీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి గ్రేవీతో రైస్లోకైనా పూరీ చపాతీలోకైనా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. వంట అలవాటు లేని వాళ్ళు, కొత్తగా చేసే వాళ్ళు కూడా, అంతేకాకుండా బ్యాచిలర్స్ కూడా ఈజీగా సింపుల్గా ట్రై చేయొచ్చు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎక్స్ట్రా మసాలాలు, పేస్ట్లు ఏం లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. హడావిడి లేకుండా మంచి టేస్టీ mutton curry ఇలా సింపుల్గా రెడీ అయిపోతుంది. వీడియో ఇక్కడ దాకా చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ స్పెషల్గా thank you అండి. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కావాల్సిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఈ వీడియోతో నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్ చెక్ చేసి కంటెంట్ నిజంగా మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోలేరు. ఒక్కసారి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you for watching.